Good morning friends. లేవండి లేవండి, ప్రొద్దెక్కింది. కాఫీ, మజ్జిగ.
అది రాత్రి నేను ఎక్కువ తాగలేదమ్మా.
ఆ విషయం నేను అడగలేదే.
నేను మాత్రం అడిగానా? రేయ్, మొన్న మీరు కొన్న షేర్లు బాగా పెరిగాయిరా.
మేం కొన్నాయి కాకపోతే నువ్వు కొన్నాయి పెరుగుతాయి ఏంటి?
ఒప్పుకున్నానులే బాబు, మీరు చాలా తెలివైన వాళ్ళని. ముందు వచ్చి టిఫిన్ పెట్టు.
మీరు పదండి.
అబ్బో, రాత్రి పీకింది చాలేదా బాబు, పొద్దున్న నన్ను పీకుతున్నావు?
The idiot, నన్ను నా రూమ్కి తీసుకెళ్ళకుండా ఎక్కడికి ఎందుకు తీసుకొచ్చావు?
నువ్వు సరిగ్గా తాగట్లేదని అమ్మ నాన్న బెంగెట్టుకున్నారు, అందుకే వాళ్ళు చూపిద్దామని తీసుకొచ్చా.
చాలు నీ వెధవ జోకులు.
లేకపోతే ఏం చేయమంటారా, రాత్రి తమ తందనాలు పూర్తయ్యేసరికి 1 గంట అయింది. ఆ టైంలో నేను రూముకి తీసుకెళ్తే చుట్టుపక్కల అందరూ ఏమనుకుంటారు?
ఎవరేమనుకున్నా పర్వాలేదు, కానీ అమ్మ నాన్న నన్ను అసహించుకుంటే నేను తట్టుకోలేనురా. తాగినప్పుడు వాళ్ళు కనిపించకూడదనేగా నేను సెపరేట్గా రూమ్ తీసుకుంది.
మా ముగ్గురిని ఇబ్బంది పెట్టే కంటే ఆ ఇబ్బంది ఏదో నువ్వే పడి ముందు మానేచ్చు కదరా.
నా ప్రాణం అడగరా ఇస్తాను, కానీ ఈ ఒక్క బలహీనత మాత్రం భరించరా. వంశీ, ఇంకెప్పుడు మందు కొట్టి నన్ను ఈ మందిరంలోకి తీసుకురాకు.
అమ్మా అన్నపూర్ణం తల్లి, కాసింత అన్నం పెట్టమ్మా, ఆకలేస్తుందో ముద్దట్టమ్మా.
నీకు అన్నం పెడతాను, నన్ను పెళ్లి చేసుకుంటావా మరి? చెప్పు, నన్ను పెళ్లి చేసుకుంటానంటే నీకు ఇంత అన్నం పెడతాను.
నన్ను పెళ్లి చేసుకోమంటదేంటి? దీనికి ఏమైనా పిచ్చా?
ఏంటి, చేసుకుంటావా చేసుకోవా?
చేసుకుంటాను, ముందు అన్నం పెట్టు.
బలబలే, ఇక్కడే ఉండు, అన్నము కూరలు పెరుగులు అన్నీ పట్టుకొస్తా.
ఓ నిమ్మకాయ బద్ద ఉల్లిపాయ ముక్క కూడా తీసురామా.
తిను, బాగా తిను. ఇంతకీ నన్ను ఎప్పుడు పెళ్లి చేసుకుంటా?
పెరుగన్నం కూడా తినేసాక చేతులు కడుక్కు చేసేసుకుంటాను.
ఇదిగో మూత తుడుచుకో. ఏంటి తుడుచుకోవటం రాదా? అయితే నేను తుడుస్తానుండు.
అమ్మయ్యా, ఓ వారం రోజుల వరకు అడుక్కు అక్కలేదు. ఇప్పుడు వస్తానుండు.
ఎక్కడికి?
పెళ్లి చేసుకోవడానికే పంతులు గారిని తీసుకొస్తాను.
పంతులెందుకు? అతను చేసుకుంటాడా నన్ను?
ఆ చేసుకోవడం చేయిస్తాడు.
అయితే బేగా తీసుకొచ్చేయి.
అలాగే.
ఆగాగాగాగు, ఏంట్రా పెళ్లి చేసుకుంటావా?
అవునన్నా, పాప ఎవరితో పిచ్చిది, నా పర్సనాలిటీ చూసి పెళ్లి చేసుకుంటారంటారు.
అయితే పంతులు దాకా ఎందుకు, నేనే చేస్తానని పెళ్లి. పెళ్లి అడుక్కు తినే నీకు పెళ్లి కావాలంట్రా?
అయ్యో బాబోయ్, బ్యాగ్ బద్దలేసిపోతుంది. అబ్బో
పెళ్లి కావాలా? పెళ్లి పెళ్లి కావాలా? పెళ్లి చేసుకుంటావా?
ఉత్త పుణ్యాన్ని కూడా ఎత్తరు. ఎవడా బాబు నువ్వు?
ఈ పిల్లకి ఫాదర్ని, ఆ ఇళ్ళకి ఓనర్ని.
అబ్బో అమ్మ బాబోయ్,
నీ బతుకు పెళ్లి పెళ్లి కావాలంట్రా? పెళ్లి.
అతన్ని కొట్టొద్దు, నన్ను పెళ్లి చేసుకుంటానన్నాడు.
పెళ్లికి ముందు ఇలా కొట్టాలమ్మా, అది మన సాంప్రదాయం.
అలాగా? అయితే బాగా కొట్టు.
నువ్వు కూడా కొట్టు. ఈ పెళ్లి చాలంట్రా, భజంత్రులు కూడా కావాలా?
నాన్న నాన్న, అతను పారిపోతున్నాడు.
అలా పారిపోవడం కూడా మన సాంప్రదాయమేనమ్మా. నువ్వు పద. సరస్వతి, సరస్వతి, ఏమే
ఏంటండి?
దాన్ని విడిచిపెట్టి ఎక్కడున్నావు?
పూజ చేస్తున్నాను.
చేసిన పూజలు చాలు.
ఏమైందండి?
ఏముంది, మొన్న పోస్ట్ మ్యాన్ని నిన్న పాలవాడిని పెళ్లి చేసుకోమని అడిగినట్టే ఇవాళ ఏకంగా అడుక్కు తినేవాడిని పెళ్లి చేసుకోమని అడుక్కుంటుంది నీ కూతురు. అయినా నీకు ఎన్నిసార్లు చెప్పాను దాన్ని ఒంటరిగా విడిచిపెట్టదని. ఏదిది?
రే, చప్పుడు చేయకుండా మెల్లగారా. ఆ పిచ్చి చూసిందంటే చంపుకు తింటుంది.
నీ రూమ్కి రావాలంటే ఇది ఒక టెన్షను.
అమ్మయ్యా, తప్పించుకున్నాం.
అమ్మయ్యా, తప్పించుకున్నాం. ఇదిగో బాబు, నన్ను పెళ్లి చేసుకోవా?
అది అది నాకు మొన్న పెళ్ళయింది.
నిజంగానా?
నిజం, నిన్న ఇద్దరు పిల్లలు పుట్టారు, వాళ్ళ మీద ఒట్టు. కావాలంటే శివాజీని పెళ్లి చేసుకో, వాడు ఖాళీగా ఉన్నాడు, వెళ్ళు.
రే, దాన్ని రెచ్చగొట్టకరా.
శివాజీ, శివాజీ, నన్ను పెళ్లి చేసుకోవా?
చేసుకుంటాను, వదులు.
ఎప్పుడు?
నిన్నగాని మొన్నగాని చేసుకుంటాను.
నిన్నొద్దు, మొన్న చేసుకో.
అలాగే.
క్షమించండి బాబు. రామరా.
నేను రాను, నన్ను శివాజీ పెళ్లి చేసుకుంటానంటున్నాడు.
పెళ్లి చేసుకోవాలంటే ముందు నిన్ను పెళ్లి కూతుర్ని చేయాలి కదమ్మా. దా.
భలే భలే.
రోజు ఆ పిచ్చిదాన్ని గోల భరించాకంటే ఇంకో రూమ్ చూసుకోవడం మంచిది.
పాపం అంత రిక్వెస్ట్ చేస్తుంది కదరా, పెళ్లి చేసుకోవచ్చుగా.
ఏది ఆ పిచ్చిదాన్నా?
పెళ్లి చేసుకుంటే పిచ్చి కుదురుతుందిలేరా.
ఓకే, నువ్వు నా కోసం అలాంటి అమ్మాయిని సెలెక్ట్ చేసి పెడితే నేను నీకోసం ఒక కాలు చెయ్యి లేని మూగా గుడి దాన్ని తీసుకొచ్చి కట్టపెడతాను.
అది సర్లే కానీ ఇవాళ నీ ప్రోగ్రామ్ ఏంటి?
మన ఫ్యాక్టరీకి రా మెటీరియల్ సప్లై చేస్తానని త్రిపాఠి గారు కొటేషన్ ఇచ్చారుగా. ఓ గంట ఆ పని చూసుకుని అట్నుంచటు బార్.
ఈ బార్లన్నీ చౌకబారుగా తయారయ్యాయని ఆఫీసులోనే సెటప్ చేశా. నువ్వు వస్తున్నావని బ్లాక్ లేబుల్ తెప్పించా.
నేను వచ్చింది అగ్రిమెంట్ చేసుకోవడానికి. ముందు వచ్చిన పని చూద్దాం.
ఆ పని చేసుకుంటూనే ఈ పని చేసుకుందాం. చూడు శివాజీ, నిన్ను 2 ఏళ్లుగా అబ్జర్వ్ చేస్తున్నా. నువ్వు చాలా ఇంటెలిజెంట్ అయ్యా, కానీ వట్టి అమాయకుడివి.
ఎందుకు మీతో మందు కొట్టినందుక?
Good joke. చూడు, నీ తెలివితేటల్ని శ్రమని ఆ వంశీగాడు.
వంశీని గాడు అని గౌరవం లేకుండా పిలిస్తే మీరు నా దగ్గర మర్యాద పోగొట్టుకోవాల్సి వస్తుంది.
ఓకే బాబా, శ్రీ శ్రీ వంశీ గారు చాలా తన కోసం కష్టపడుతుంది నువ్వు, క్యాష్ చేసుకుంటుంది వంశీ గారు.
లక్షల లక్షలు నీ వల్ల వాళ్ళకి లాభాలు వస్తూ ఉంటే నెలకి వాళ్ళు నీకు ఇస్తున్నది ఎంత? ముష్టి 10,000.
అయితే ఏం చేయమంటారు?
అలా అన్నావు బాగుంది. ఆ వంశీ నిన్ను గుడ్డిగా నమ్మాడు, ఫ్యాక్టరీ అంతా నీ చేతుల్లో పెట్టాడు. కాబట్టి ప్రతి నెల నీకు నేను 10 టన్నుల ముడి సరుకు పంపిస్తాను. నువ్వు 20 అని అకౌంట్లో రాసుకో.
రాసుకుంటే
నెలకి 10 లక్షలు తేడా వస్తుంది. 5 నువ్వు 5 నేను పంచుకుందాం.
వంశీ నన్ను గుడ్డిగా నమ్మాడని మీరే చెప్తున్నారు.
నమ్మినప్పుడే ముంచాలి. బిజినెస్లో ఎంత చీట్ చేసామన్నది కాదు, ఎంత చాటునేసుకున్నామన్నది ముఖ్యం.
బిజినెస్ గురించి మీలాంటి వాళ్ళ దగ్గరే నేర్చుకోవాలి సార్. ఇప్పుడు నాకు అర్జెంటుగా మందు తాగాలనిపిస్తోంది.
తాగి, బాగా తాగి, ఈ ఫుల్లుగా పీకి.
ఫుల్లుగా పీకాల్సింది దాని కాదురా, నిన్ను.
అమ్మా ఇది కూడా ఎత్తావా?
షో
ఫుల్.
ఈసారి కూడా ఓడిపోయాడమ్మా పొట్టైనా.
సమయానికి శివాజీ లేకుండా పోయాడు.
వాడు లేడనే కదా నీతో ధైర్యంగా ఆడుతుంది. డబ్బులు
ఆడ్రా, ఏకంగా చెక్కు రాసిస్తానులే.
నాకు చెక్కులు వద్దు కానీ క్యాష్. హలో, ఎప్పుడు? ఓకే, ఇప్పుడే వస్తున్నాను.
ఏంట్రా ఏమైంది?
శివాజీని పోలీసులు అరెస్ట్ చేశారట.
ఎందుకు?
ఆదివారం కదా, ముందు ఎక్కువ ఎవరిని పీకుంటాడు. పర్లేదులే, నేను వెళ్ళి బెయిల్ ఇచ్చి తీసుకొస్తా.
ఏమవుతాడు నీకు వాడు?
వాడు కాదు, అతని పేరు శివాజీ.
వానికి మర్యాదేందా, తాగుబోతాడు.
చూడండి గారు, మీరు కొంచెం డీసెంట్గా మాట్లాడితే బాగుంటుంది.
అది కాదువా, పోలీసు వాళ్ళు మేమే కొట్టాం అట్లా గట్ల కొట్టిండు ఆ సెట్ మీ వాడు.
ఆ సేట్ ఏదో చేసుంటాడు, లేకపోతే మా వాడు అలా కొట్టడు.
అరే ఆ సేట్ ఏం చేయలేదువా, వీడు లంచం అడిగిండు, ఆయన ఇవ్వనన్నాడు, వీడు కొట్టిండు.
అలా చెప్పమని మీకెంత ఇచ్చాడంటే లంచం?
ఏ ఏం మాట్లాడుతున్నావు? నీ దోస్తు లెక్క లుచ్చగానే అనుకున్నావురా?
ఏం కూసావురా?
Show show.
ఆఖరికి నీ చేతిలో కూడా ఓడిపోయానా?
ఇవ్వండి డబ్బులు, ఇవ్వండి ఇవ్వండి.
ఇస్తున్నా ఇస్తున్నా.
ఇదిగో పొట్టి, నువ్వు మరీ రెచ్చిపోతున్నావు.
పొట్టు అయితే ఏంటంట, సంసారం చేస్తున్నా కదా.
తాళి కట్టడానికి స్టూల్ వేసుకుని కట్టారు.
ఇదిగో నిన్ను. హలో, మా వంశీని కూడా నేను ఇప్పుడే వస్తున్నా.
ఏమైందండి?
వాడిని అరెస్ట్ చేస్తే బెయిల్ ఇవ్వడానికి పెద్ద పుడింగ్ లాగా వీడు వెళ్ళాడు కదా, ఇప్పుడు వీడిని కూడా అరెస్ట్ చేశారట.